Happy New Year 2025 అండి అందరికీ. హోప్ మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Happy New Year 2025, the program sponsored by RX Fashion World, Gandhi Road, Proddatur, in association with social media pages Proddatur 21.06, Proddatur Times, Proddatur Girls Pro and Akhil Judu Vlogs. నా దృష్టిలో పర్టికులర్ గా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలని సెంటిమెంట్ అయితే ఏమీ లేదండి. కానీ ఈ ప్రోగ్రామ్ మన ప్రొద్దుటూరులోని RX Fashion World, Gandhi Road వాళ్ళు స్పాన్సర్ చేశారు. చీకట్లో నిలబడి వెలుగుని కోల్పోయినట్టే తమ అమ్మా నాన్నని కోల్పోయినటువంటి చిన్నారుల మధ్యలో, ఏ సెలబ్రేషన్స్, ఏ సుఖాలు, ఏ హ్యాపీనెస్ చూడని ఈ చిన్నారుల మధ్యలో, చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచి పెద్దయ్యాక ఆ అమ్మా నాన్నల్ని వదిలేశాక ఆ అమ్మా నాన్నల మధ్యలో, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అనాథల మధ్యలో ఈ ప్రోగ్రామ్ ని చేయడం జరిగింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనగానే యూత్ అంతా లక్షల లక్షలు, వేలు వేలు పెట్టి పార్టీలు చేసుకోవడము, ఏ గోవాకు ప్లాన్ చేసుకోవడము, ట్రిప్స్ ప్లాన్ చేసుకోవడము జరుగుతుంది. కానీ ఇదంతా మేము పబ్లిసిటీ స్టంట్ కోసమో లేకుంటే లైక్స్ ఫాలో కోసమో అయితే అస్సలు కాదు. ఎందుకంటే మన చుట్టూ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి, వీళ్ళకంటూ ఎవరు ఉండరు కాబట్టి, ఇలాంటి వాళ్ళతో మనము టైం స్పెండ్ చేసి, సెలబ్రేషన్ చేసి, ఏదో మనకు తోచినంత సహాయం చేసినట్లయితే వీళ్ళు కూడా మనతో పాటు కాసేపు టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనే ఒక సద్భావనతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నాను అంటే, మనం తిని, మనం తాగి, మనం కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకోవడం కన్నా ఇలా వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఏదో ఒకటి మనకు తోచినంత డొనేట్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఈ ప్రోగ్రామ్ చేసిన RX Fashion World Imru brother కి, ఇంకా ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా చేయడానికి హెల్ప్ చేసిన కేర్ క్లబ్ ఫౌండేషన్ వారికి పేరు పేరున ధన్యవాదాలు.